కృపగల దేవ, మహిమా ప్రభావములకు కర్తవైన తండ్రి, సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త, సకల జీవులను పోషిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన వాక్కును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ ఉదయం కూడా మీ వాక్యాన్ని ధ్యానించటానికి మాకు మీరు కృప దయచేయండి ప్రభా. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు తండ్రి. మీ ప్రియ పిల్లలమైన మా పట్ల కనికరాన్ని చూపెట్టండి. వాక్యం బోధిస్తున్నటువంటి నన్ను, వింటున్నటువంటి ప్రతి బిడ్డను మీరు మీ కనికరం చేత దర్శించమని ప్రార్థిస్తున్నాను. చాచిన మీ బాహువులలోనికి మేము చొచ్చుకొని రావటానికి సహాయము చేయండి తండ్రి. మేము అవిధేయులుగా, బుద్ధిహీనులుగా మీకు దూరస్తులు కాకుండానట్లు కృప చూపెట్టండి తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడు. పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు ఆతిథ్యం ఇవ్వటానికి మాకును మీరు నేర్పించండి. మీ నామము మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఫిబ్రవరి మాసం 21వ తారీఖు 2024 బుధవారం. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనమే. షూనేము పట్టణములో ఉన్న ఘనురాలైన ఆ తల్లి ఆ పట్టణానికి వస్తున్న ఎలీషా ప్రవక్తను చూసి, అయ్యా, ఈ పట్టణంలోనికి వచ్చినప్పుడంతా మా ఇంట భోంచేయండి అని ఆ తల్లి మనవి చేసుకుంది. ఆ పట్టణానికి వచ్చినప్పుడంతా కూడా ప్రవక్త గారు ఆ ఇంట భోజనము చేయుచు వచ్చాడని వాక్యము సెలవిస్తుంది. ఈరోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ప్రియులారా, బాగా గమనించాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఆదికాండము 18వ అధ్యాయం ఒకసారి మనం చదువుకుంటే, మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నాడు. యెహోవా అతనికి కనబడ్డాడు. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉన్నారు. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు. నేను కొంచెం నీళ్లు తెప్పించెదను, దయచేసి కాళ్ళు కడుక్కొనుమని చెప్పాడు. ప్రియులరా, బాగా గమనించాలి వాక్యంలో చెప్పబడినటువంటి మాట. తరువాత పశువుల మందకు అబ్రహాము వెళ్ళి గుడారంలో శారా నొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరపడి 3 మానికల మెత్త పిండిని తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాడు. మరియు అబ్రహాము పశువుల మందకు పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించాడు. వాడు దాన్ని త్వరగా సిద్ధపరిచాడు. తరువాత అతడు వెన్నను పాలును తాను సిద్ధము చేయించి దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను. అందుకాయన, మీదిటికి కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వస్తాను, నీ భార్య అయిన శారా గర్భము ధరించునని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. ఆ మాట విన్న తరువాత అబ్రహాము ఆ విషయంలో కాస్త సంకోచించాడు. అందుకు ఆయన చెప్పిన మాట, నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పాడు. శారా ఆయన వెనుక నుండి నా గుడారపు ద్వారమందు వినుచుండెను. అబ్రహాము శారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. స్త్రీ ధర్మం శారాకు నిలిచిపోయెను గనుక శారా, నేను బలం ఉడిగిన దాననై తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో తాను నవ్వుకొన్నది.
ప్రియులారా, గమనించాలి, అబ్రహాము తను ఎదుట ఉన్న వారిని చూసి వారికి బస చేసి వారికి భోజనం పెట్టిన కారణాన వారి జీవితంలో జరగకూడని ఒక అద్భుతాన్ని దేవుడు చేశాడు. పరిశుద్ధులైనటువంటి వారికి మనం చేసినటువంటి పరిచర్య దేవుడు మర్చిపోవటానికి ఆయన కృతజ్ఞుడు కాదు. దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఒకటి, శారా గర్భాన్ని తెరిచాడు. రెండవది, సొదొమలో ఉన్నటువంటి తన తమ్ముడైన లోతు విషయం కూడా ఆయన బయలుపరిచాడు. సొదొమ గొమొర్రాల మీద నేను అగ్ని కురిపించి నాశనం చేస్తాను అని చెప్తే అబ్రహాము ఆ విషయంలో చాలా బాధపడి ఆయన తమ్ముని కొరకు విజ్ఞాపనం చేసుకొని తమ్ముని కుటుంబాన్ని రక్షించుకున్నట్లుగా మనము చూస్తాం. కాబట్టి పరిశుద్ధులకు పరిచర్య చేయడం చాలా మంచిది. దైవజనులకు ఆతిథ్యం ఇవ్వడం చాలా మంచిదే. దైవజనులు కూడా ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంటిలో వారిని ఆశీర్వదించేటట్టుగా ఉండాలి. ప్రియులారా, ప్రభు ఈ రీతిగా చెప్పాడు. తన శిష్యులను సువార్తకని పంపినప్పుడు, మీరు ఏ పట్టణంలోనికైనా వెళితే ఏ కుటుంబం యోగ్యమైనదో తెలుసుకొని ఆ ఇంట మీరు బస చేసి ఆ ఇంటి నుండి మీరు బయలుదేరినప్పుడు మీ పాదధూళి ఆ ఇంట్లో విడిచిరండి, ఆ కుటుంబమునకు సమాధానం కలుగుతుందని చెప్పండి అని చెప్పాడు. దైవజనుడు మన ఇంటికి వచ్చినప్పుడు సమాధానం కలగాలి. దైవజనుడు మన ఇంటికి వచ్చినప్పుడు మనము ఏదో అది ఇది చేసి పెట్టామని, మా ఇంటికి దైవజనుడు వచ్చాడని ఏదో గొప్పలు చెప్పుకోవడము ఇలాంటివన్నీ కూడా మంచిది కాదు. ఆదికాండం 43:16. యోసేపు తన అన్నలతో కూడా వచ్చినటువంటి బెన్యామీనును చూశాడు. తన గృహ నిర్వాహకునితో, ఈ మనుషులను ఇంటికి తీసుకుని పోయి ఒక వేటను కోసి వంట సిద్ధము చేయించుము, మధ్యాహ్నమందు ఈ మనుషులు నాతో భోజనము చేయుదురని చెప్పాడు.
తన అన్నలు తనకు చేసినటువంటి ద్రోహము, పెట్టిన బాధ, వారు ఎంత కఠినంగా తమ సోదరుడని లెక్క చేయక అతన్ని మిద్యాను దేశపు వర్తకులకు అమ్మేశారో మనం ఎరుగుదుము. ఇప్పుడు వారందరూ కూడా తన కళ్ళ ఎదుట నిలబడ్డారు. యోసేపు పెద్ద అధికారంలో ఉన్నాడు. ఆ దేశంలో యోసేపు చెప్తే దానికి ఎదురు ఏదీ లేదు. అలాంటిది యోసేపు తమతో కూడా వచ్చినటువంటి తన తమ్ముడైన బెన్యామీనును చూసి తన గృహ నిర్వాహకుని పిలిచి, వీరిని ఇంటికి తీసుకుని వెళ్ళి ఒక వేటను సిద్ధము చేయి, ఆ తరువాత మధ్యాహ్నమందు ఈ మనుషులు నాతో భోజనం చేస్తారని చెప్పాడు. వారు ఎంత కీడు చేసినా తాను అంత ప్రేమతో వాళ్ళను ఇంట చేర్చుకొని భోజనాన్ని పెట్టాడు. యోసేపు అంత గొప్పవాడు కావటానికి గల కారణం తనకు కీడు చేసిన వారికి మేలు చేసే మంచి హృదయం కలిగిన వ్యక్తి గనక. ఈ ఉదయకాలం మందు ఎందరో మనకు కీడు చేస్తూ ఉంటారు. ఆ కీడునే ఎప్పుడూ తలంచుకుంటూ ఫలానా వారు ఈ నష్టం చేశారు, ఫలానా వారు ఈ కీడు చేశారు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ రీతిగా కాకుండా ప్రభు పిల్లలుగా మనము కీడు చేసిన వారికి మేలు చేసే ఆ మంచి మనస్సు, యోసేపు లాంటి మనస్సు మనకు ఉండాలి. యోసేపు ఐగుప్తులో అంత ఉన్నతంగా ఎదగటానికి గల కారణం ఆయనకున్నటువంటి ఈ శ్రేష్టమైన మనసే. ఈ ఉదయకాలమందు ప్రభు పిల్లలంగా మనము ఆ రీతిగా చేయాలి. ఆ రీతిగా కీడు చేసిన వారికి యోసేపు మేలు చేస్తూ వచ్చాడు. మీరు ఆదికాండం 47:22 వచనాన్ని చదువుకుంటే, యోసేపు ప్రజల భూములన్నింటినీ కొని వారికి ఆహారం ఇస్తూ వచ్చాడు. యాజకుల భూమి మాత్రం అతడు కొనలేదు. యాజకులకు ఫరో భత్యములు నియమించాను. ఫరో ఇచ్చిన భత్యముల వలన వారికి భోజనము జరిగిన గనుక వారు తమ భూములను అమ్మలేదు. వింటున్న దైవ జనాంగమా, యోసేపు యాజకుల పట్ల కూడా కనికరాన్ని చూపెట్టాడు. ప్రియులారా, దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఈ ఉదయకాలమందు శత్రువుకి భోజనం పెట్టి యాజకులకు కూడా భోజనం పెట్టే ఆ హృదయం మీరు కలిగి ఉండాలని ప్రభు నామాన మనవి చేసుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.